హలో అండి, ముందుగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. మీరు అనుకున్నవి అనుకున్నట్లు జరగాలి ఈ సంవత్సరం. మా పాప పడుకుంది, ఇంకా లేవలేదు. బాబేమో స్కూల్కి వెళ్ళిపోయాడు. నేను ఫ్రెష్ అయ్యి పరమాన్నం చేద్దామనేసి గిన్నె పెట్టి పాలు పోసాను. అవి బాగా మరిగిన తర్వాతనే ఒక కప్పు బియ్యాన్ని ఒక అరగంట ముందు నానబెట్టాను. ఆ బియ్యాన్ని వేశాను. బియ్యం అనేది బాగా ఉడుకు పట్టాలన్నమాట. పట్టిన తర్వాతనే అప్పుడు సగ్గు బియ్యం కూడా ఒక అరకప్పు నానబెట్టాను హాఫ్ అన్ అవర్ ముందే. అవి వేయాలి, రెండు కలిపి ఒకటేసారి వేయకూడదు అనమాట. ఇక మనకి ఉడికినాయి అంటే ఇక సగ్గుబియ్యం ఉడికి పైకి తేలుతాయి, అప్పుడు మనకి ఉడికిందని లెక్క. తర్వాత టేస్ట్ తగ్గట్టు బెల్లం వేసుకొని స్టవ్ బంద్ చేసుకొని దించటమే అనమాట. అలానే ఉంచితే ఇరిగిపోయినట్లు అవుతాయి. నెక్స్ట్ మ్యాంగో పులిహార అనమాట. దానికోసం ఒక మ్యాంగో తీసుకొని దాన్ని చెక్కు తీసి శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. కొన్ని ముక్కలేమో ఉగాది పచ్చడి కోసం తీసాను. మిగతా ముక్కలన్నీ కట్ చేసి ఒక మిక్సీ జార్లో వేసుకొని కచ్చర పచ్చరగా దంచాను అనమాట. లేదు అంటే తురుముకోవచ్చు కూడా అనమాట. ఇప్పుడు టైం లేదనేసి మిక్సీలో వేసాను. నెక్స్ట్ ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఎండుమిర్చీలు వేసుకోవాలి ఫస్ట్. అవి కొంచెం వేగిన తర్వాతనే పల్లీలు, తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు అవి కూడా వేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి, కరివేపాకు, పసుపు కూడా నేను తాలింపులోనే వేస్తాను, ఎందుకంటే పచ్చివాసన పోద్దనేసి. మనం తీసుకున్న మామిడికాయ పులుపుని బట్టి అన్నం పడుతుంది, దాని ప్రకారం అన్నం వేసుకొని దాంట్లోని మామిడికాయ తురుము, ఉప్పు వేసుకొని కలుపుకుంటే పులిహోర రెడీ అనమాట. నెక్స్ట్ వచ్చేసి పెసరగారెలు. ఇవి తినడం ఎంత ఈజీగా చేయడం అంత కష్టం అనమాట. నైటే పెసరపప్పును, పొట్టు పెసరపప్పు నానబెట్టుకోవాలి. పొద్దున్నే శుభ్రంగా పొట్టు లేకుండా కడిగి దాన్ని వడగట్టాలి, చుక్క వాటర్ లేకుండా. తర్వాత ఇక గ్రైండర్లో వేసుకోవాలి, మిక్సీలో వేస్తే అస్సలు బాగుండదు అనమాట. తర్వాత పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం పప్పు నేను విడిగా ఉంచాను, ఎందుకంటే గారెలు కరకరలాడతాయి అనమాట పప్పును కొంచెం వేస్తే. తర్వాత పిండి తగ్గట్టు పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క గ్రైండ్ చేసి పిండిలో వేసుకోవడమే. దాంట్లోనే కొంచెం సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని కచ్చరపచ్చరగా దంచి దాంట్లో వేయాలి పిండిలో. నెక్స్ట్ కరివేపాకు, కొంచెం అంటే కొంచెం జీలకర్ర అనమాట, అవి వేసి సరిపోయేంత ఉప్పు వేసుకొని ఇంకా పిండిని కలపడమే. ఇక పిండి గారెలకి సిద్ధం అనమాట. స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని దాంట్లో నూనె పోసుకోవాలి. ఇది వేడైన తర్వాత ఒక తడి కర్చీఫ్ తీసుకోవాలి. కొంచెం కొంచెం పిండి తీసుకొని రౌండ్గా చేసుకొని ఇంకా కళాయిలో నూనెలో వేసుకోవడమే అనమాట. అవి ఎర్రగా వేగిన దాకా రెండు వైపులా వేయించుకొని తీసుకోవడమే. గారెలు రెడీ అనమాట. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయి. ఉగాది అంటే అందరికీ గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. దీన్ని కూడా ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా చేస్తూ ఉంటారు. మేమైతే చింతపండుని కొంచెం నానబెట్టి ఆ గుజ్జుని తీసి ఒక గిన్నెలో వేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఉప్పు, కారం, మామిడి ముక్కలు, బెల్లం, వేప పువ్వు ఇవే అనమాట. చిన్నప్పుడు ఇవి మాకు చేయాలంటే భలే ఇంట్రెస్టింగ్గా ఉండేది, ఇది పెద్ద వంటలాగా. సేమ్ మా పిల్లలకు కూడా అలానే, అందుకే మా పాపతోనే చేపిస్తున్నాను, వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
మళ్ళీ చెప్పు.
హ్యాపీ ఉగాది.
ఋతు, ఇప్పుడు నువ్వు ఇది చేసావు ఏంటిది?
ఉగాది.
అవునా? ఆ ఉగాది పచ్చడిని, చేసిన ప్రసాదాలన్నిటినీ కూడా దేవుడి దగ్గర పెట్టి ప్రశాంతంగా పూజ చేసుకున్నాము. అయిపోయిన తర్వాత ఇంట్లో అందరం కూడా ఉగాది పచ్చడి తీసుకున్నాము. పూజ అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ గుడికి వెళ్దాము అనుకున్నాము. కానీ ఇక్కడ ఏంటో ఏమైనా పండగలు వస్తే చాలు వర్షం ముందు స్టార్ట్ అవుతుంది. అలాగే నిన్నటి నుంచి మాకు వర్షం పడుతూనే ఉంది 2 రోజుల నుంచి కూడా. ఇంకా గుడికైతే ఏం వెళ్ళలేదు, ఇంట్లోనే పూజ చేసుకున్నాము. ఈ వీడియోలో మా బాబు మిస్ అయ్యాడు. ఇక్కడ మన పండగలకి దేనికి కూడా సెలవులు ఉండవన్నమాట, పిల్లలకి స్కూలే ఉంటుంది. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ ఉగాది. ఈ వీడియో మీకు నచ్చితే కనుక please like and subscribe. Thank you. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.